ఓం గంగడపదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికయ నమ క్లీం కృష్ణాయ గోవిందయ గోపీనవల వాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమో నమ యాదేవి సర్వూతీషు మాతృ రూపేణ సంస్థా నమస్తై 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 నమోన్నమ క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దాత్రియాయ నమో నమ జయ గురుదాత్రియాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కూడా సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేస్తున్న శుక్రుడి భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలియుతో ఉంటాడన్నమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్రభగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్య యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధనాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా స్థిర స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభానుడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా అంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్రభగవాను అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగరం వల్ల మీకంతా కూడా యోగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్రభగా మార్పు అంతా కూడా తులాది రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్టయోగం యోగం కలిసి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్రభగవానికి ఎటువంటి పరిష్హారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది మాసంలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివకేశుడి యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారు పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తుంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మి దేవిక అంతా కూడా స్త్రీ సుప్త విధానంగా యజ్ఞాతిగ్రతులు ఆచరించడం వల్ల లక్ష్మీకు వేర శాంతియుమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవలు ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి గోచారీత్యా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం మీనరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా నవంబర్ నెలలో ఇక్కడ శుక్రుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున అఖండ శుభ కార్యక్రమాలు వివాహాది శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా పంచమ స్థానంలో మరియు ఇక్కడంతా కూడా సంచారం చేయడం ఇక్కడంతా కూడా మీ వివాహాది శుభకార్యాల కోసం అనేది గురుబలం పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది శుక్రుడంతా కూడా ఇక్కడ యొక్క కార్యకుడిగా తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది లక్ష్మీ కార్యక్రమం అవుతుంది ప్రధానంగా స్త్రీలకి విశేషంగా ధనాదాయం పెరగడానికి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి స్త్రీ జాతకం వల్ల మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతులు కలియడం అంతా కూడా కార్తీక మాసంలో నిర్వహిస్తూ ఉంటారు దేవాలయ ప్రాంగణంలో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది వ్యాపారాల్లో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శాంతి హోమాది కార్యక్రమాలు రుద్రహోమం కానీ అఘోర పాశ్వత్రి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మృత్యుంజయ హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల మీకంతా కూడా గ్రహ దోష నివారణ కలుగుతుంది నవగ్రహ శాంతి కార్యక్రమాల్లో భాగంగా మీనరాశి జాతకులు ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోవడం నల్లనవలు దానం చేయడం మీకంతా కూడా మంచి పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా శనీశ్వరుడికి రాహుకి సూర్య భగవానుడికి శుక్రుడికి అంగారకుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో మీరు పరిష్కారం ఆచరించాలి ఈ గ్రహాలకంతా కూడా దానాలు చేసుకోవడం జపాలు ఆచరించడం వల్ల అఖండమైన శుభ కార్యక్రమాలు వివాహాది శుభ కార్యక్రమాలు కానీ ఇంట్లో మంగళవాధ్యలు మోగడం కానీ ఆస్కారం ఉంటుంది స్త్రీలకు విశేషంగా మీకంతా కూడా అఖండ దీర్ఘ యోగం సిద్ధించడానికి కార్తీక మాసంలో దీపదానం చేయడం సాలిగ్రామ దయనం చేయడం చేయడం వల్ల పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అఖండ దీర్ఘ సమంగళి యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మీదేవి ఆరాధన అంతా కూడా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి మరియు తామరపూలతోటి మల్లెపూలతో విశేషంగా ఆచరించడం వల్ల సహస్రనామార్చన విశేషంగా చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణ అంతా కూడా లభిస్తాయి కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది గోమాతకి ప్రత్యేకంగా ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయాలి గోమాతకి పూజ ఆచరించాలి తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది శక్తి ఉన్న వాళ్ళు ఎవరైతే కనుక ఆవు దూడనంతా కూడా గోశాలలో కానీ బ్రాహ్మణోత్మక అంతా కూడా దానంగా ఇచ్చి దానికి ఆరు నెలల గ్రాసం కానీ సంవత్సర గ్రాసం నిమిత్తం అంతా కూడా శక్తి ఉన్నవాళ్ళు మీ ఆర్థిక స్థితిని బట్టి గోమాత దానం చేయడం వల్ల గోదానం చేయడం వల్ల మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత